హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడున్న బిజీ లైఫ్ లో చాలా మంది హౌస్ వైఫ్స్ వాళ్ళ స్కిన్ మీద శ్రద్ధ అంతగా పెట్టలేకపోతున్నారు. కారణం పెళ్ళైపోయిందని, పిల్లలు పుట్టేశారని, వాళ్ళ బాధ్యత చూసుకోవాలి అనే రెస్పాన్సిబిలిటీ మధ్య వాళ్ళు ఎంత అందంగా ఉన్నా సరే ఆ అందాన్ని ఈ బిజీ లైఫ్ లో ఎలా కోల్పోతున్నారు అనేది కూడా పట్టించుకోనంత బిజీ లైఫ్ లోకి అందరూ వెళ్లిపోయారు. ఏదైనా పార్టీలు, ఫంక్షన్లప్పుడో అద్దంలో ముఖం చూసుకుని ఇంత తొందరగా ముఖంపై ముడతలొచ్చాయా, ఇంత తొందరగా మెలస్మా, పిగ్మెంటేషన్ ఫేస్ పై కనిపిస్తోందా అని వాపోవడం తప్పించి చేసేదేమీ ఉండదు. మన నిర్లక్ష్యాన్ని బట్టే మొటిమలు రావడం గాని, స్కిన్ సాగిపోవడం గాని, స్కిన్ మీద మచ్చలు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. మరి ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరి కోసం ఈనాటి వీడియోలో చాలా అంటే చాలా అద్భుతమైన రెమెడీ చెప్పబోతున్నాను. ఇది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇంత సింపుల్ ఇంగ్రీడియంట్స్ గురించి ఇన్ని రోజులు ఎందుకు తెలియలేదా అని కూడా అనుకుంటారు. అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా పైసా ఖర్చు లేకుండా. నిజమేనండి, ఎందుకంటే ఈ ప్రాసెస్ చూసిన తర్వాత నిజంగా మీరు ఫేస్ ని అందంగా ఉంచుకోవడానికి వేలకు వేలు ఖర్చు పెట్టి చాలా తప్పు చేశామే అని అనుకోకుండా ఉండలేరు. ఎందుకంటే ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా సింపుల్ గా ప్రిపేర్ చేసుకునే ఒక బ్యూటీ రెమెడీ చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. మనం ముందుగానే చెప్పుకున్నట్టు ఈనాటి వీడియో చూస్తున్న ఎవరైనా సరే మీ సిస్టర్స్ కానీ, మీ మదర్ కానీ, లేకపోతే ముప్పై ఏళ్లు పైబడ్డ వాళ్ళకి ఈ మంగు మచ్చలు, మెలస్మా, పిగ్మెంటేషన్, dark spots ఇలాంటి వాటితో బాధపడుతూ ఉంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో ఫార్వర్డ్ చేయడం మర్చిపోవద్దు. వాళ్ళ గురించి వాళ్ళు శ్రద్ధ తీసుకోకుండా వాళ్లకుండే అందాన్ని మర్చిపోయి బిజీ లైఫ్ లో మగ్గిపోతున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే కేవలం ఏడు రోజుల్లోనే తిరిగి వాళ్ళ అందమైన ముఖ చర్మం కనిపిస్తుంది. వాళ్ళు మళ్లీ అందంగా కనిపిస్తారు. కోల్పోయిన బ్యూటీ ఏడు రోజుల్లోనే తిరిగి రావడం మాత్రమే కాదు, చాలా యంగ్ లుక్ లో కనిపించడం ఈ బ్యూటీ రెమెడీ స్పెషాలిటీ. ఒక్క వారం రోజులు మన ముఖంపై అంతగా శ్రద్ధ పెట్టకపోతే వారం రోజుల తర్వాత అద్దంలో మన ముఖం చూసుకున్నప్పుడు మనం మన చర్మం ఎంత ఆరోగ్యంగా ఉన్నామో ఇట్టే తెలిసిపోతుంది. ఆ తర్వాత మనం బాధపడినా ప్రయోజనం ఉండదు. రకరకాల ఖరీదైన ప్రొడక్ట్లు వాడి స్కిన్ ని మళ్లీ యథావిధిగా తెచ్చుకోవడానికి సకల ప్రయత్నాలైతే చేస్తాం గాని అనుకున్నంత రిజల్ట్ రాకపోయేసరికి మరింతగా కుంగిపోతూ ఉంటాం. ఈ రోజుల్లో స్కూల్కు వెళ్లే పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ల వరకు ఒత్తిడికి లోనవుతున్నారు. మానసిక ప్రశాంతత లేకపోవడం వల్ల కూడా చర్మంపై ఈ ప్రభావం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇక పోషకాహార లోపం గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం చాలా వరకు కల్తీ అయిపోయే మన దగ్గరకు వస్తోంది కాబట్టి మనం ఎంత ఖరీదైన ఫుడ్ తీసుకున్నా సరే న్యూట్రిషన్ ఫుడ్ మనకు అందడం లేదు. దాని కారణంగా కూడా చర్మంపై రకరకాల సమస్యలు వస్తున్నాయి. అందుకే ఈ రోజుల్లో చాలా మందికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగి నట్స్ అని, తాజా ఆకుకూరలని, తాజా పళ్ళు తీసుకుంటూ ఉన్నారు. దాంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాదు మన చర్మం అందంగా కాంతులీనుతూ ఉంటుంది. కాబట్టి మీ లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే ఈ రెమెడీ పై పూతగా మన స్కిన్ కి అప్లై చేసి ఇంటర్నల్ గా మనం తీసుకోవాల్సిన మంచి ఆహారం తీసుకుంటూ ఉంటే మీ వయస్సుని ఎవ్వరూ సరిగా గెస్ చేయలేరండి. అంత హెల్దీగా యంగ్ లుక్ లో కనిపిస్తారు. మరి ఆ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఈ నీళ్లు మరుగుతుండగా ఒక పావు కప్పు వరకు బియ్యం శుభ్రంగా కడిగి ఆ మరుగుతున్న నీళ్లలో వేసేయండి. ఈ బియ్యం నీళ్లలో వేసిన తర్వాత బాగా ఉడికించుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునే రెమెడీ ఏంటి అంటే స్కిన్ వైట్నింగ్ కోసం, స్కిన్ పై ఉండే మచ్చలు పోవడానికి, మొటిమలు తగ్గడానికి, మొటిమల మచ్చలు పోవడానికి, స్కిన్ యంగగా కనిపించడానికి, సాగిపోయిన చర్మం బిగుతుగా అవ్వడానికి ఈ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీన్ని మనం ఒక సీరంలా ప్రిపేర్ చేసుకోబోతున్నాం. మన స్కిన్ కి ఈ ఉడికించిన బియ్యం ఎంత అద్భుతంగా ఉపయోగపడతాయో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఏడంటే ఏడు రోజులు కంటిన్యూగా ఈ రెమెడీ వాడుతూ ఉంటే మీ స్కిన్ ఎంత బాగుందో చూసి అరే ఏదో మ్యాజిక్ జరిగిందే అనుకోకుండా ఉండలేరు. అంత పవర్ ఉంది బియ్యంలో. మనం అన్నం వండి గెంజి తీస్తాం కదా, ఆ గెంజి చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇందులో ఉండే విటమిన్లు, మినరల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని మృదువుగా మెరుస్తూ ఉండేలా చేస్తాయి. చర్మ రంధ్రాలు బిగుసుకుని చర్మం పీహెచ్ సమతుల్యంగా మారుతుంది. గంజి నీరు బ్లీచింగ్ ప్రభావాన్ని కలిగుండి మచ్చలను తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతుంది. బియ్యం కడిగిన నీళ్లు లేదా గంజి ఏదైనా సరే మీ స్కిన్ కి చాలా మేలు చేస్తుంది. బియ్యం కడిగిన నీళ్లు చర్మానికి ఎంత మేలు చేస్తాయో ఉడకబెట్టిన రైస్ నుంచి కూడా అదే ప్రయోజనాలు మనకొస్తాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చర్మాన్ని డీటాక్సిఫై చేస్తాయి. మొటిమలు, వాపుల్ని తగ్గిస్తాయి. చర్మాన్ని బిగుతుగా మార్చి ముడతలు, ఫైన్ లైన్ ని తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతాయి. చూడండి, మనం వేసిన వాటర్ సగం అయిపోయింది. అలాగే రైస్ కూడా బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్ మీద చిన్న జల్లెడ ఉంచి అందులో ఈ ఉడికించిన రైస్ వేసేయండి. మనకి ఈ రైస్ నుంచి ఎన్నో పోషకాలు ఉండే గంజి వస్తుంది. ఈ గంజితోనే మనం ఫేస్ సీరం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చూడండి, ఇలా ఉడికించిన రైస్ నుంచి గంజిని కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేయబోయే మరో పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ పటిక.
ఇది అన్ని కిరాణా షాపుల్లో ఈజీగా దొరుకుతుంది. దాన్ని తెచ్చుకుని పౌడర్లా చేసుకుని ఏదైనా గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ప్రతిరోజు వాడుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న పటిక ముక్కను తీసుకుని దాన్ని పౌడర్లా చేసి అర టీ స్పూన్ వరకు పటిక పొడిని ఈ గంజిలో వేసి బాగా కలపండి. పటిక చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఇందులో యాంటీ మైక్రోబయల్, యాంటీ ఫంగల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలున్నాయి. మొటిమలను తగ్గించడం, చర్మాన్ని బిగుతుగా చేయడం మరియు చిన్న గాయాలను నయం చేయడంలో ఇది బాగా హెల్ప్ అవుతుంది. తేనె మరియు పెరుగు వంటి వాటితో కలిపి వాడడం ద్వారా కూడా చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేయడానికి మరియు మాయిశ్చరైజ్ చేయడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. పటిక ఓ సహజ యాస్ట్రిజెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. పటిక వాడడం వల్ల వడదెబ్బ వల్ల కమిలిన ముఖంపై మచ్చలు ఏర్పడతాయి కదా, అవి చక్కగా తగ్గిపోతాయి. పటికను రాయడం వల్ల చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. ఎందుకంటే ఇది మృత కణాలను తొలగించడంలో బాగా హెల్ప్ అవుతుంది. దీంతో పాటు నల్ల మచ్చల్ని, పిగ్మెంటేషన్ ని కూడా తగ్గించేస్తుంది. మనం పటికను తీసుకోవడం వల్ల స్కిన్ కొంచెం డ్రై అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కవర్ చేయడానికి ఈ రెమెడీలో మనం కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ వేసి అన్నింటినీ బాగా కలపండి. కొబ్బరి నూనె చర్మంపై ఉండే మచ్చలను తగ్గించి తేమను అందించి కాంతివంతంగా మారుస్తుంది. ఇందులో ఉండే యాంటీ మైక్రోబయల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమలు, ఇన్ఫెక్షన్లను నివారించడంలో సహాయపడతాయి. ఇది చర్మాన్ని మృదువుగా, యవ్వనంగా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. కొబ్బరి నూనెలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మంపై మంటను తగ్గించి చర్మాన్ని శాంతపరుస్తాయి. కొల్లాజిన్ ఉత్పత్తిని పెంచడం ద్వారా చర్మాన్ని యవ్వనంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇంతేనండి, అద్భుతమైన ఫేస్ గ్లోగా ఉంచే బ్యూటిఫుల్ రెమెడీ తయారైపోయింది. మరి దీన్ని స్కిన్ కి ఎలా అప్లై చేయాలో చూద్దాం. ముందుగా మీ ముఖాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా టవల్తో తుడిచిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యూటిఫుల్ రెమెడీని అప్లై చేసేయండి. అప్లై చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు మీ ముఖంపై అలా ఉండనివ్వండి. ఆ తర్వాత చల్లని నీళ్లతో ఫేస్ వాష్ చేసుకోండి. ఇలా మీరు రెగ్యులర్ గా ఏడు రోజుల పాటు చేస్తే చాలా తొందరగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీ ఫేస్ గ్లో రావడం స్టార్ట్ అవుతుంది. మచ్చలు, మొటిమలు తగ్గిపోతాయి. పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుంది. మీ స్కిన్ యంగ్ లుక్ లోకి మారిపోతుంది అద్భుతంగా. మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుని ఆశ్చర్యపోయి మురిసిపోతారు. అంత ముద్దుగా తయారవుతుంది మీ స్కిన్. అయితే ఈ రెమెడీని మీరు ఒకేసారి ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోవడానికి కుదరదు. ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవాలి. మరి తప్పకుండా ఇది ప్రిపేర్ చేసుకుని వాడుతూ ఉండండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా, డబ్బు ఖర్చు అవ్వకుండా, టైం వేస్ట్ అవ్వకుండా, బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరగకుండా మీ స్కిన్ ని మీరే అద్భుతంగా బ్యూటిఫుల్ గా మార్చుకునే గోల్డెన్ రెమెడీ అని చెప్పొచ్చు. ఇది తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. బ్యూటిఫుల్ కామెంట్స్ ని అందుకోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.